ముద్దు కృష్ణ రారా ముకుంద రారా చిన్ని కృష్ణ రారా సేద తీర్చుకోరా! ముద్దు కృష్ణ రారా ముకుంద రారా! చిలిపి చేష్ట వదిలిపెట్టి చిన్ని కృష్ణ రారా గోరు ముద్దలారగించ గోవిందరారా! చిలిపి చేష్ట వదిలిపెట్టి చిన్ని కృష్ణ రారా గోరు ముద్దలారగించ గోవిందరారా! ఆటలాడి అలసినావు అలుపు తీర్చుకోరా! ఆటలాడి అలసినావు అలుపు తీర్చుకోరా! పిలిచిన వినిపించుకోవు పిచ్చి తండ్రి రారా! ముద్దు కృష్ణ రారా ముకుంద రారా చిన్ని కృష్ణ రారా సేద తీర్చుకోరా! ముద్దు కృష్ణ రారా ముకుంద రారా! మన్ను తింటివనుచు నిన్ను మందలించబోను వెన్న దొంగవనుచు నిన్ను వేధించబోను. మన్ను తింటివనుచు నిన్ను మందలించబోను వెన్న దొంగవనుచు నిన్ను వేధించబోను. కన్న తండ్రి వనుచు నిన్ను కనుల కద్దుకొందు కన్న తండ్రి వనుచు నిన్ను కనుల కద్దుకొందు కనకపు గిరివనుచు నిన్ను కౌగిలించుకొందు. ముద్దు కృష్ణ రారా ముకుంద రారా చిన్ని కృష్ణ రారా సేద తీర్చుకోరా! ముద్దు కృష్ణ రారా ముకుంద రారా! మదిని మందిరముగ చేసి వేచియుంటిమయ్య మోము చూపి మోసగించి పోబోకుమయ్యా. మదిని మందిరముగ చేసి వేచియుంటిమయ్యా మోము చూపి మోసగించి పోబోకుమయ్యా. ముద్దు ముద్దు మాటలాడి ముదము కూర్చవయ్యా ముద్దు ముద్దు మాటలాడి ముదము కూర్చవయ్యా. వదలక నావడిని చేరి సుధను చిలకవయ్యా. ముద్దు కృష్ణ రారా ముకుంద రారా చిన్ని కృష్ణ రారా సేద తీర్చుకోరా! ముద్దు కృష్ణ రారా ముకుంద రారా!